హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandu lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి, నేనైతే నిన్న చార్మినార్ వెళ్ళానని చెప్పాను కదా. అంటే మదీనా వెళ్ళాను. మదీనా వెళ్ళాను కానీ నేను మదీనాలో అయితే తీసుకోలేదు ఇవి. మన షాప్కి సంబంధించి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను, లైనింగ్స్, ఫాల్స్ అవి చూపిస్తాను. అండ్ అలాగే నేను మదీనా వెళ్ళాను కానీ ఈసారి మదీనాలో అయితే తీసుకోలేదు. ఎందుకంటే మదీనాలో రేట్స్ ప్లస్ బేగం బజార్లో రేట్స్ కూడా సేమ్ యాజ్ యూజ్గా అలానే ఉంటాయి దాదాపు. కానీ మనకి బేగం బజార్కి వెళ్ళడం వల్ల ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. అంటే కలర్స్ అనేది ఏమైనా కూడా చాలా ఈజీగా మనకి దొరికిపోతాయి. ఇప్పుడైతే నేను ఏమేమి తెచ్చుకొని చూపిస్తాను. అండ్ ఇప్పుడు నేను ఏం తీసుకున్నానంటే ఫస్ట్ అయితే చూపిస్తాను. నా కోసం అయితే నేను ఇది ఒక టాప్కి తీసుకున్నాను అనమాట. క్లాత్ అయితే ఇది వచ్చేసి టాప్కి తీసుకున్నాను, అంటే డ్రెస్కి. ఎలా ఉందో చూడండి, ఏమంటారు, లైట్ గంధం కలర్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. లెమన్ సారీ లైట్ గంధం కలర్లో అనుకోండి. మీకు కలర్ అనేది కనిపించట్లేదు చూడండి, కొంచెం కలర్ అనేది డిఫరెంట్గా కనిపిస్తుంది. పైన ఇలా మనకి చిమ్కీ వర్క్ వచ్చింది చూడండి, థ్రెడ్తోని. చాలా బాగుంది, నాకు అది చాలా బాగా నచ్చింది. టూ మీటర్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ క్లాత్ వచ్చేసి two meters two fifty rupees. చాలా బాగుంది. ఇప్పుడు బాగా రన్ అవుతున్నాయి ఈ డిజైన్ అయితే, చాలామంది తీసుకుంటున్నారు. అందుకే నాకు కూడా ఈ కలర్ నచ్చి తీసుకున్నాను. ఇంకా కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ, టూ మీటర్స్ టాప్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇదొకటి నా కోసమే తీసుకున్నాను. తర్వాత ఈ లేసులు తీసుకున్నానండి. ఇప్పుడు ఎక్కువగా ప్లెయిన్ శారీస్కి లేసులు యూజ్ చేస్తున్నారు కదా, అలా ఇది ఒక లేస్ తీసుకున్నాను. ఇది చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి సేమ్ ఇది వచ్చేసి వన్ ఎయిటీ పడిందండి. చాలా బాగుంది చూడండి, వన్ ఎయిటీ పడింది. ఇది ఒక సారీకి సరిపోతుంది. అండ్ ఇంకొకటి తీసుకున్నాను, ఇది కూడా సేమ్ ప్రైస్. ఇప్పుడు ఎక్కువగా మనకి డిజైన్ అంటే జిమ్మిచ్చు ఇంకా ప్లెయిన్ శారీస్ అలాంటి వాటికి ఎక్కువగా సిల్వర్ యూజ్ చేస్తున్నారు కదా, దానికోసమే తీసుకున్నాను. యాక్చువల్గా అయితే నేను దీంట్లోనే కొంచెం పెద్ద సైజు బార్డర్ తీసుకున్నాను, అంటే పెద్ద సైజు లేస్ తీసుకున్నాను. కానీ అది బాగుండదని చెప్పేసి అనేసరికి మళ్ళీ ఇది తీసుకున్నాను. కానీ నాకు ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత అనిపిస్తుంది దీనికన్నా కూడా అది ఇంకా బాగుందనమాట. కొంచెం ఇది ఇప్పుడు సింగిల్, ఈ సింగిల్ అనేది అది డబల్ లేయర్ లాగా వస్తుంది, అంటే ఇలా ఇంత పెద్దగా వస్తుంది. శారీస్కి బాగా యూజ్ అయ్యేది. నాకైతే అది తీసుకుంటే బాగుండేది. ఆల్రెడీ తీసుకున్నాను కానీ మళ్ళీ రిటర్న్ ఇచ్చేసాను నేను. నాకైతే ఈ రెండింటి మీద అది బాగుంది అనిపిస్తుంది ఇంటికి వచ్చిన తర్వాత ఆలోచిస్తే. ఇంకా ఇవి రెండైతే తీసుకున్నాను. ఇవి రెండిట్లో నేను నా కోసమే తీసుకున్నాను, కానీ ఏ శారీస్కి ఎలా వేస్తాను అనేది చూపిస్తాను కలర్ వైజ్గా మీకు. ఇవి నా కోసమే తీసుకున్నాను.
ఇవి వచ్చేసి నేను మదీనాలోనే తీసుకున్నానండి. ఇది వచ్చేసి గాజుల సెట్ తీసుకున్నాను ఒకటి. ఇది వచ్చేసి అయితే సిక్స్టీ రూపీస్ పడింది. దాదాపు ఎక్కడైనా హండ్రెడ్ రూపీస్, కానీ అది ఆఫర్లో అయితే సిక్స్టీ పడింది. ఇవి బాగున్నాయి సిల్వర్ కలర్లో అని చెప్పేసి తీసుకున్నాను. అండ్ ఇంకా ఇది ఒకటి పిన్నులు తీసుకున్నాను. నేను చిన్న వస్తువు పెద్ద వస్తువు అని కాదు, నేను అక్కడ ఏమేమి తీసుకున్నాను అనేది మీకు అన్నీ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజు అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. ఇది వచ్చేసి టెన్ రూపీస్ అనమాట. ఇది మనకి టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇంకా ఇవి వచ్చేసి టెన్ రూపీస్ ఐటమ్స్. ఇవి ఎక్కడైనా దొరుకుతాయిలేండి, కానీ ఎక్కడ తీసుకుందామని నాకు గుర్తుకు రావట్లేదు, అందుకనే ఇవి తీసుకున్నాను. ఇది వచ్చేసి పిన్నల ప్యాకెట్. ఈ ఇది మొత్తం వచ్చేసి సెట్ మనకి టెన్ రూపీసే అనమాట. అండ్ పిన్నీసులు పెద్ద సైజువి కావాలి అనిపించింది, అందుకని పెద్ద సైజువి ఇలా సేఫ్టీ పిన్స్ అయితే తీసుకున్నాను. ఇది కూడా టెన్ రూపీస్. అండ్ ఇది కూడా టెన్ రూపీస్ అనమాట. బనానా క్లిప్ ఇవి నా కోసం నేను తీసుకున్నాను. అంతకుముందు వేరే దగ్గర తీసుకున్నాను. ఇది ఒక టూ మీటర్స్ వరకు ఉంటుంది. ఈ లేస్ అయితే బాగా నచ్చింది, కానీ ఇది ఎక్కువ లేదనమాట. టూ మీటర్స్ ఏమంటే తీసుకున్నాను. కొంచెం ఇంచుమించు దీనిలాగానే ఉంటుంది అని చెప్పేసి తీసుకున్నాను, కానీ నాకు దీని మీద ఇదే బాగా నచ్చింది. కానీ మొత్తానికైతే తీసేసుకున్నాను. పెద్ద లేస్ తీసుకుంటే ఇంకా బాగుండేది. ఇవి నా కోసం నేను తీసుకున్నవి ఐటమ్స్, అవి పక్కన పెట్టేస్తాను. అవి వచ్చేసి నేను మదీనాలోనే తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి వేరే. అండ్ ఇంకా చూడండి నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. అండ్ ఇవి వచ్చేసి ఫాల్స్ అనమాట. ఇంతకుముందు నేనైతే లక్ష్మీ ఫాల్స్ తీసుకున్నాను, కానీ ఈసారి మాత్రం ఇలా దీపా ఫాల్స్ తీసుకున్నాను. ఎప్పుడైనా లక్ష్మీ ఫాల్స్ బెస్ట్ అనుకుంటాము. లక్ష్మీ ఫాల్స్ కంటే కూడా ఇది ఇంకొక వన్ రూపీ ఎక్కువనే పడిందండి నాకు. కానీ నేను నాకు తిరిగే ఓపిక లేక నేను తీసేసుకున్నాను ఇవి. నాకైతే నచ్చలేదు నిజం చెప్పాలంటే. అంటే రేట్ వైజ్గా చూస్తే నచ్చలేదు. మనం బయట సేల్ చేయాలన్నా ఏదన్నా ఇంత రేట్ అయితే మనం తీసుకున్నాం అనుకోండి లాసే అనమాట. కానీ కొన్నే తీసుకున్నాను కదా, ఇంకా ఈ కొన్నిటి కోసం నేను తిరగలేను, అందుకని ఇలా తీసేసుకున్నాను. మొత్తం ఎన్ని డజన్లు అంటే ఫాల్స్ వచ్చేసి one two three four five six eight sorry seven seven ఇది వచ్చేసి ఎయిట్. ఇవి వచ్చేసి ఎయిట్ డజన్స్ ఫాల్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి నాకైతే థర్టీన్ పడింది. నాకైతే థర్టీన్, నేను ఇంతకుముందు ఎప్పుడు థర్టీన్కి తీసుకురాలేదు, కానీ ఈసారి కొన్నే కాబట్టి ఇక వేరే దగ్గరికి వెళ్ళలేక దగ్గరలో ఉన్నాయని చెప్పేసి తీసుకున్నాను. థర్టీన్ పడితే మనకి లాసే అనమాట, లాభం ఏమి ఉండదు. అండ్ ఇది వచ్చేసి ఒకటేమో లక్ష్మీ ఫాల్స్.
ఇవి వచ్చేసి లక్ష్మీ ఫాల్స్. ఇది ఒక్క సెట్ మాత్రము నాకు ఈ కంపెనీలో దొరకలేదు కాబట్టి లక్ష్మీ ఫాల్స్లో తీసుకున్నాను ఈ కలర్స్. ఇది ఒక సెట్ మొత్తం నైన్ నైన్ డజన్స్ అనమాట. నైన్ డజన్స్ తీసుకున్నాను. ఇప్పుడైతే నేను ఇంట్లోనే ఉన్నాను ప్రజెంట్, షాప్కి అయితే వెళ్ళలేదు. షాప్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే సర్దుకోవాలి ఏ కలర్కి ఆ కలరు. అండ్ లైనింగ్స్ తీసుకున్నాను. లైనింగ్స్ వచ్చేసి టెన్ టెన్ మీటర్స్ తీసుకున్నాను. ఇదొక కలరు, ఇదొక కలరు. అండ్ ఎక్కడైనా కూడా టెన్ మీటర్స్ తీసుకుంటే కవర్స్ అనేది చాలా తక్కువ ప్యాకింగ్. ఒక్కొక్క దగ్గర మాత్రం ప్యాకింగ్ ఉంటుంది, కానీ ఒక్కొక్క దగ్గర ప్యాకింగ్ ఉండదు. ఇప్పుడు నేను వెళ్ళిన దగ్గర అయితే ప్యాకింగ్ లేకుండే టెన్ మీటర్స్కి, ట్వంటీ మీటర్స్కి అయితే ప్యాకింగ్ అన్నారు. ఇంకేం చేయాలో అర్థం కాక సరే అని చెప్పేసి తీసేసుకున్నాను. కానీ ప్యాకింగ్ ఉన్నది తీసుకుంటేనే మనకి బెస్ట్, అంటే డస్ట్ పడకుండా ఉంటుంది నీట్గా. ఇది రెండు కలర్లు, అన్నీ కూడా టెన్ టెన్ మీటర్స్. అండ్ ఇదొక కలరు. అండ్ తర్వాత అన్నీ కూడా టెన్ టెన్ మీటర్సే, ఎక్కువ ఉంటే నేను చూపిస్తాను. ఇదొక కలరు. అండ్ ఇది నేనేం చేశానంటే ఇది యాక్చువల్గా ఒకటే కలర్ చెప్పాను, వీళ్ళేమో రెండు కట్ చేసినట్టున్నారు, నేను చూసుకోలేదు అక్కడ. ఇది ఎక్స్ట్రా పెట్టినట్టున్నారు చూడండి. దీనికి దానికి డిఫరెన్స్ ఏం లేదు. నేను ఒకటే కలర్ అంటే ఒకటే పెట్టాను, అక్కడ వాళ్ళు రెండు ఉన్నాయి అనుకుని రెండు చేసినట్టున్నారు. అది అక్కడ చూడలేదు, ప్యాకింగ్ వాళ్ళే చేసి ఇచ్చేసారు కదా. అండ్ నెక్స్ట్ ఇదొక కలరు. అండ్ నెక్స్ట్ ఇదొక కలరు. అన్నీ కూడా టెన్ టెన్ మీటర్సే. ఇది వచ్చేసి మాత్రం ట్వెల్వ్ మీటర్స్ ఉన్నట్టున్నాయి. ఈసారి మాత్రం నీలం తీసుకున్నాను. ఇది కూడా నాకేమి అనిపించట్లేదు. మనకి కాజలైన అరవింద్ చకోరి లేకపోతే ఇలాంటివి కొంచెం బాగుంటాయి. ఇదైతే ఫస్ట్ టైం నేను యూజ్ చేయడం. పిండిన తర్వాత ఎలా ఉంటుందో క్లాత్ చూడాలి. ఇది ఒక కంపెనీ అనమాట. ఇలా చూద్దాం, అన్నీ ఒకటేసారి ఒకటే కంపెనీ తేవాలన్నా కూడా కుదరదు ఒక్కొక్కసారి. ఇలా మొత్తానికైతే ఇది ఒక్కటి మాత్రం ట్వెల్వ్ మీటర్స్ ఉందంట. ఇంక ఇది ప్యాకింగ్తో ఇచ్చేసారు. ఇలా మనం ప్యాకింగ్తో తీసుకున్నాం అనుకోండి, మనకి దుమ్ము పట్టకుండా ఉంటుంది, నీట్గా ఉంటాయి అనమాట. ఇంకా తప్పదనమాట. మొత్తం ఎన్ని కలర్ ఎన్ని అంటే ఈ మెరూన్ మాత్రం నేను ఒకటే కలర్ తీసుకున్నాను, కానీ వాళ్ళు రెండు చేశారు. అదొకటి మాత్రం నేను లాసే. లాస్ అంటే ఏం లేదు, మనకి పోతాయి అనుకోండి, కానీ దీనికి బదులు ఇంకో కలర్ వచ్చేది కదా అనిపిస్తుంది అంతే. ఇప్పుడు మొత్తం one two three four five six seven eight nine నైన్ వచ్చినాయి. నైన్ అంటే దీంట్లో ఇది ఒకటి ఎక్స్ట్రానే వేశారు. ఇది ట్వంటీ మీటర్స్ అనుకోండి. ఇంకా ఇది మనకి ఎక్కువగా లాస్ట్ టైం తెచ్చిన ట్వంటీ మీటర్స్ తొందరనే అయిపోయింది. ట్వంటీ మీటర్స్ అయినా పర్లేదు కానీ వాళ్ళు ట్వంటీ మీటర్స్ది మొత్తం కలిపి ప్యాకెట్ అంటే ఇలా ప్యాకింగ్ ఇచ్చేవారు. నేనేంటంటే ఇలా సింగిల్ తీసుకోవాల్సి వచ్చింది. అంటే వాళ్ళు కటింగ్ చేసేటప్పుడు నేను ఫాల్స్ వెతుక్కుంటూ ఉన్నాను అనమాట, దానివల్ల చూడలేదు. సరేలేండి, ఇంకొకసారి ఇలా జరుగుతూ ఉంటుంది. ఈ మొత్తం కలిపి నైంటీ టూ మీటర్స్ అనమాట. అంటే మొత్తము ఇవి నైన్ నైన్ అంటే టెన్ టెన్ మీటర్ మీటర్స్ కాబట్టి నైంటీ ప్లస్ ఇది ఒకటి ట్వెల్వ్ ఉంది కాబట్టి టూ మీటర్స్ ఎక్కువ కాబట్టి నైంటీ టూ మీటర్స్ అనమాట. ఈ మొత్తం లైనింగ్ వచ్చేసి నైంటీ టూ మీటర్స్. ఇవి వచ్చేసి ఫాల్స్ వచ్చేసి నైన్ డజన్స్. ఇలా ఇవి మాత్రమే తీసుకున్నాను. వీటన్నిటికీ కలిపి నాకు చూపిస్తాను చూడండి బిల్లు. ఇవన్నిటి కలిపి చూడండి ఎంత వచ్చిందంటే four thousand three hundred eighty five rupees అయినాయి అనమాట. Four thousand three hundred eighty five rupees నాకు ఈ టోటల్ అమౌంట్ అయితే అయిందనమాట. ఇదిగోండి నీలము మీడియం సైజు ఇలా thirty sorry four thousand three eighty five rupees అయిపోయినాయి. ఇవి మూడు ఐటమ్స్. మూడు ఐటమ్స్ అంటే లక్ష్మీ ఫాల్స్ అనేది సపరేట్గా వేశారు. ఈ ఫాల్స్ ఒకటి, ఇవి ఒకటి, మొత్తం మూడు ఐటమ్స్కి ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను. మనము ఏంటంటే షాప్స్ మెయింటైన్ చేసినా లేదా ఇంట్లో స్టిచ్చింగ్ చేసినా మనం ఇలా హోల్సేల్గా ఒకసారి తెచ్చుకున్నాం అనుకోండి మనకి తక్కువ పడతాయి అన్నమాట. మనము ఒకవేళ షాప్స్ కాదు ఇంట్లో అయినా కూడా మనకి యూజ్ అవుతాయి. ఎందుకంటే మనం బయట ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి తెచ్చి తెస్తున్నాం కదా ఒక మీటర్ వచ్చేసి, మనకి ఆడ తక్కువనే వస్తుంది అనమాట. హోల్సేల్గా తీసుకుంటే ఇలా బల్క్ లాగా తీసుకున్నాం అనుకోండి తక్కువ వస్తాయి అనమాట. ఇవి నేను నా దగ్గర లేని కలర్స్ తీసుకున్నాను. ఈ మెరూన్ అయితే మొత్తానికి అయిపోయింది, ట్వంటీ మీటర్స్ తీసుకున్నాను అయిపోయింది అది. ఇప్పుడు మళ్ళీ ట్వంటీ మీటర్స్ తీసుకున్నాను. ఏవైతే మన దగ్గర లేవో ఆ కలర్స్ తీసుకుంటా ఉంటే మన దగ్గర లైనింగ్స్ క్వాంటిటీ అనేది పెరుగుతుంది. ఎవరైనా కొనుక్కోవడానికి వచ్చినా కూడా కస్టమర్స్కి కలర్స్ లేవు అని రిటర్న్ పంపించకుండా ఉంటుంది అనమాట. ఈ మధ్యలో నేను చాలామంది రివర్స్ పంపించేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే మన దగ్గర అన్ని కలర్స్ ఉన్నా కూడా మళ్ళీ ఏదో ఒక కలర్ మిస్ అయిపోతుంది అనమాట. దానివల్ల ఏంటంటే లేదని చెప్పేసి రిటర్న్ పంపిస్తున్నాను. దానివల్ల మనం లాస్ అయినట్టే కదా. కాబట్టి అందుకనే నేను ఇలా టూ మంత్స్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి ఇలా షాప్ కోసం అయితే షాపింగ్ చేయాల్సి వస్తుంది. ఈసారి ఇంకా ఎక్కువ క్వాంటిటీలో తెద్దాము అనుకున్నాను, అంటే ఇంకా వేరే ఐటమ్స్ షాప్కి, కానీ కుదరలేదు. నెక్స్ట్ టైం అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇంకొక వేరే వేరే అనుకుంటున్నాను, దాన్ని కూడా మీకు చెప్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఫాల్స్ లైనింగ్స్ మాత్రమే తెచ్చాను. నెక్స్ట్ టైము మనీని బట్టి మనం ఇంకొక ఐడియా అనేది అనుకుంటున్నాను. అది ఏమవుతుందో, సక్సెస్ అవుతుందో ఏమవుతుందో చూడాలి. ఏదైనా కూడా అనుకున్నది చెయ్యాలి. చేసినప్పుడే ఒకవేళ అది సక్సెస్ అవుతుందా లేదా అనేది తర్వాత సంగతి. మనం ముందైతే చెయ్యాలి కదా. చేసిన తర్వాత అప్పుడు దాని రిజల్ట్ అనేది మనం చూడాలి. ఇప్పుడైతే నేను ప్రజెంట్ అయితే ఇవే తీసుకొచ్చాను. వీటికే నాకు four thousand three hundred eighty five అయినాయి ఈ లైనింగ్స్ ఫాల్స్కి వరకు మాత్రమే. ఇంకా వీటన్నిటి కలిపి ఇది ఒక two fifty, one eighty, one eight, ten, sixty ఇలా మొత్తం దీనికి ఒక థౌజండ్ వరకు అయిపోయినాయి. మొత్తానికైతే నాకు నిన్న షాపింగ్కి ఛార్జెస్ కలిపి సిక్స్ థౌజండ్ దాకా కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. చూడండి, ఒకసారి కొంచెం షాపింగ్ చేస్తే ఎంత డబ్బులు ఖర్చు అవుతున్నాయో. కానీ మనకి ఏంటంటే ఒక మీటర్కి రెండు మీటర్లకి బయటికి వెళ్ళి తీసుకురావాలంటే కూడా రిస్కే కదా. మన టైం వేస్ట్ అవుతుంది, మనీ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. అలా ఇలా తెచ్చిపెట్టుకోవడం వల్ల మనకి రెండు విధాలుగా యూజ్ అవుతుంది. అండ్ నేనైతే అలా అనుకుంటున్నాను. ఇవి ఇవన్నీ ఇప్పుడు నేను ఇంట్లో ఉన్నాను, షాప్కి వెళ్ళి ఇంకా అన్నీ సర్దుకోవాలి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching.